చాటుకున్నటువంటి మనసున్న నాయకుడు గడ్డం శివ అంటంలో ఎంత మాత్రం కూడా అతిశయోక్తి లేదు. అదేవిధంగా అతని వెనకాల నడుస్తున్నటువంటి సేన ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పేరు పేరున నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఈవేళ మనం ఈ సమాజంలో చాలా పెద్ద బాధ్యతలు ఉన్నాయి. రక్తదానం చేయటం అనేది ఒక బృహత్తరమైనటువంటి బాధ్యత అయితే మరి చిరంజీవి గారి ఈ సందర్భంగా చెప్పుకోవాలి. దాదాపుగా చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ చేసినప్పుడే శివ కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా అందుకోవడం జరిగింది. దాదాపుగా 2.5 దశాబ్దాలు పైబడి చిరంజీవి గారు ఇచ్చినటువంటి పిలుపును అందుకుని అనేక సేవా కార్యక్రమాల్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి మరి అనేక మంది సోదరులు ఉన్నారు. ఈ రోజున ఏదైతే మెగా అభిమానులందరూ ఉన్నారో మెగా కుటుంబం పట్ల ఇవాళ పవన్ కళ్యాణ్ గారి రూపాన ఈ రాష్ట్రంలోని అనేక అభివృద్ధి కార్యక్రమాలకి, సంక్షేమ కార్యక్రమాలకి కూడా వెన్నుదన్నుగా నిలబడినటువంటి ఘనత కూడా మెగా ఫ్యాన్స్ అందరిదే అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. మరి రాబోయేటటువంటి రోజుల్లో ఇటువంటి సేవా కార్యక్రమాలతో పాటు సమాజ హితం కోరుకునేటువంటి అనేక కార్యక్రమాలకు కూడా ఒక చుక్కానిగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మారబోతా ఉన్నారనేటటువంటి విషయం కూడా మనందరం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒక సినీ కథానాయకుడిగా తన జీవితాన్ని ప్రారంభించి అంతకుముందు ఒక మెగాస్టార్ సోదరునిగా మనందరికీ పరిచయమై ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్రంలోనే రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఉనికిని, శైలిని ఆపాదించుకుని ఈ రాష్ట్ర అభివృద్ధిలో ప్రత్యక్షంగా భాగస్వామిగా మారి రాబోయే తరాలకి ఆంధ్ర రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించే దిశగా అడుగులు వేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనందరం కూడా అండదండలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన జన్మదినం సందర్భంగానో లేదు ఇంకేదైనా ప్రత్యేకమైన కార్యక్రమాల రోజును మనందరం కూడా ఆయన పిలుపునందుకుని మరి మెగాస్టార్ చిరంజీవి గారు దారి చూపించిన దిశగా సేవా కార్యక్రమాలను చేపట్టడమే కాకుండా రేపు పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ఏ నిర్ణయానికైనా సమాజ హితాన్ని కోరి ఆయన చేసే ఏ కార్యక్రమాన్నైనా సరే మనందరం కూడా మనస్ఫూర్తిగా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రగతిలో ప్రతి మలుపులోని మరి మెగా అభిమానుల యొక్క అడుగు ఉండాలనేది మనందరి యొక్క ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని సంవత్సరాల తరబడి దాదాపుగా 3 దశాబ్దాలుగా అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి మరి నిర్వహిస్తున్నటువంటి శివని, శివ యొక్క బృందాన్ని ప్రత్యేకంగా మరొక మారి అభినందిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.